హాయ్ అండి. ఒక సిస్టరు పక్కన పిక్ షేర్ చేశాను కదా, పంపించారనమాట. ఈ నెక్ కటింగ్ చూపించమన్నారు. ఈ నెక్ మీరు స్టిచ్చింగ్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీ బ్లౌజ్ పీస్కి బార్డర్ అయితే ఉండాలండి. రెండు వైపులా బార్డర్ ఉందనుకోండి, ఒక సైడ్ హ్యాండ్కి వేయాలి, ఇంకొక సైడు ఇలా మనం డిజైన్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇది వచ్చేసి స్క్వేర్ నెక్ అండి, రౌండ్ నెక్ కాదు. ఫస్ట్ అయితే లైనింగ్ని కొంచెం ఎక్కువే పడుతుంది లైనింగ్ క్లాత్, మామూలు దానికన్నా ఒక ఒక టెన్ ఇంచెస్ ఎక్కువే తీసుకోండి, అంటే ఒకటి పావు అలా తీసుకోండి. ఇప్పుడు నేనైతే కోరాస్ నా వైపు పెట్టుకున్నాను అనమాట. ఎలాగో కట్ చేయాలి కదా, క్లాత్ని కట్ చేస్తే కానీ మధ్యలో మనం ఆ బార్డర్ అనేది జాయిన్ చేయలేదన్నమాట, ఆ మోడల్ అనేది జాయిన్ చేయాలి. ఇప్పుడు కోరాస్ నా వైపుకున్నాయి, ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉంది. కింద నాకు పట్టి అతకడానికి, అంటే నడుం పట్టి అతకడానికి కావాల్సినంత ఖర్చు వదిలేసానండి, ఒక హాఫ్ ఇంచ్ వరకు వదిలేసుకుని బ్లౌజ్ హైట్ మార్కింగ్ వేసుకోవాలి. ఇది శాంపిల్ పీస్ కాబట్టి నేను ఒక ట్వెల్వ్ ఇంచెస్ వరకు అయితే తీసుకుంటున్నాను, పన్నెండు ఇంచులు తీసుకుంటున్నాను బ్లౌజ్ హైట్. ఓకేనా? మీ బ్లౌజ్ ఎంత ఉందో అంత హైట్ అయితే తీసుకోండి. మెయిన్ వచ్చేసి ఈ మోడల్ ఎలా కట్ చేసుకోవాలనేది ఈ వీడియో ఉద్దేశం అనమాట. ఇక్కడ నేను కోరాస్ తీసేస్తున్నాను కాబట్టి ఒక వన్ ఇంచ్ వరకు తీసేస్తున్నాను. మనకి ఖర్చులు కావాలి కదా కట్ వర్క్కి, ఇంకా పట్టి అతకడానికి నడుము దగ్గర, దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బాడీ హైట్ అంటే బ్లౌజ్ హైట్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. కింద ఖర్చులు వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. పన్నెండు ఇంచులు అయితే తీసుకుంటున్నానండి నేనైతేని. పన్నెండు ఇంచులకు ఒక మార్కింగ్ వేసాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ ఒక రెండు ఇంచులు తీసుకుంటున్నానండి, మీ సైజుని బట్టి మీరు తీసుకోండి. అయితే ఇక్కడ నెక్ డీప్ ఎంత తీసుకుంటున్నానంటే కింద నేను వీపు పాట హైట్ అంటాను కదా, మూడున్నర ఇంచులు తీసుకుంటున్నాను. అయితే ఇది కూడా అంతే ఉండాలన్నమాట, అంటే మన బోర్డర్ కూడా అంతే ఉండాలి, ఎక్కువ ఉన్నా బాగోదు, తక్కువ ఉన్నా బాగోదు. మీ డీప్ ఎంత ఉందో అంత ఉండాలండి. ఆ పట్టి వెడల్పు కూడా అంతే ఉండేటట్టు చూసుకోండి. ఎక్కువ ఉంటే కట్ చేసేసేయండి, తక్కువ ఉంటే కుట్టుకోకండి, మీకు అంత డీప్ నచ్చదు అనుకుంటే, లేదంటే జాయింట్ వేసుకోండి. ఇప్పుడు రెండు ఇంచులు తీసుకున్నాను, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావు ఇంచు. ఇది స్క్వేర్ నెక్ అండి, బ్రాడ్ ఎక్కువ ఇవ్వకూడదు కింద, ఓకేనా. పైన రెండు ఇంచులు తీసుకుంటే కింద రెండున్నర కన్నా తక్కువే తీసుకోవాలి. అంటే నేనైతే పావు తక్కువ రెండు ఇంచులు అలా తీసుకుంటున్నాను. బ్రాడ్ మీ ఇష్టం అనమాట ఇది కూడా, కానీ ఎక్కువ బాగోదు. పక్కన పిక్లో కూడా చూడండి, పైన బ్రాడ్గా వచ్చింది, కింద మాత్రం తక్కువ వచ్చింది కదా. పైన రెండు తీసుకున్నాను కదా, రెండు ఇంచులు నెక్ వెడల్పు, కింద వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులు తీసుకున్నాను, పావు తక్కువ రెండు ఇంచులు. స్క్వేర్ నెక్కి అలాగే తీసుకోవాలి, బకెట్ షేప్ అనమాట ఇది. ఫుల్ షోల్డర్ నాలుగున్నర ఇంచులు, చంక డౌన్ ఐదు ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ వచ్చేసి ఏడు ఇంచులు, అంటే నేను శాంపిల్ పీస్ అనమాట, ఓకేనా. ఇప్పుడు ఈ బ్లౌజు ఒకసారి చూపిస్తాను చూడండి మోడలు. ఈ నెక్ బకెట్ షేప్ అంటారండి, పైన ఎక్కువ వచ్చి కింద తక్కువ వస్తుంది అనమాట. బకెట్ ఎలా ఉంటుంది, పైనుంచి కిందకి తక్కువ ఉంటుంది కదా అలాగనమాట. పైన రెండు ఇంచులు తీసుకున్నాను, కింద వచ్చేసి పావు తక్కువ రెండు ఇంచులు, పైన రెండు ఇంచులు, కింద పావు తక్కువ రెండు ఇంచులు. ఇప్పుడు కట్ చేసేసేయండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఎవరైతే అడిగారో వాళ్ళు లైక్ చేయండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి.
ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఎలా వస్తుందో చూపిస్తాను చూడండి. ఇక్కడ కూడా కట్ చేసేయాలండి. ఇది ఇది కట్ చేసేసి ఈ ప్లేస్లో మనకి అక్కడ పట్టీ కింద వస్తుంది అనమాట. అంటే మనకి బార్డర్ అనేది ఈ ప్లేస్లో వస్తుంది. ఓకేనా? స్ట్రైట్గా ఇలా కట్ చేసుకోండి. కట్ వర్క్ వస్తుంది సైడ్కి, దానికి పైపింగ్ కూడా వస్తుంది. ప్రతిదీ కూడా ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగోదు కూడా చెప్తాను. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ కట్ వర్క్ ఎలా వస్తుంది అంటే ఇలా వస్తుంది అనమాట. ఇలాగ షేప్ తిప్పేసుకోవాలి. అయితే నేను తీసుకున్న బ్లౌజ్ పీసు బాగా పలచగా ఉంది కాబట్టి మీరు ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసుకున్న తర్వాత సపరేట్గా ఒక పీస్ తీసుకుని కట్ వర్క్ కోసం రెడీ చేసుకోవాలన్నమాట, క్యాన్వాస్ వేసి. లేదంటే పల్చగా ఉండటం వల్ల ఒరిజినల్ క్లాత్ అనేది లోపల ఉన్న క్యాన్వాస్ అనేది బయట కనిపిస్తుంది, లుక్ బాగోదన్నమాట. ఓకేనా? లుక్ అనేది అస్సలు బాగోదు. సో నే ఇదొక మంచి టిప్ అని అనుకోండి. ఇదిగోండి, ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసుకుని ఇలా కట్ చేసుకోండి, సరిపోతుంది. ఈ ఫోల్డింగ్ వైపు పెట్టానండి, మళ్ళీ ఇప్పుడు కట్ చేసేస్తాను నేను. ఇటు సైడ్ కూడా అంతే ఇలాగా అయిపోయిందండి. దీన్ని తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు గమ్ముతో అయినా సరే లేదంటే నార్మల్గా అయినా సరే మీరు జాయిన్ చేసేసుకోండి. మధ్యలో మనకి ఈ పీస్ వస్తుంది అన్నమాట, బార్డర్ ఉన్న పీస్ అనేది ఇక్కడికి వస్తుంది. ఇలా బార్డర్ ఉన్న పీస్. ఇప్పుడు గమ్ పెట్టి జాయిన్ చేస్తానండి, తొందరగా అయిపోతుంది. కానీ అతుక్కోలేదనమాట, గమ్ముతో జాయిన్ చేశాను. ఇక్కడ చూడండి, మధ్యలో మనం నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంది కదా, వీపు పాటు హైట్, అది నేను ఖర్చులతో కలిపి కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే అక్కడ మనకి పోగులు రాకుండా జాయింట్ వేసుకోవాలి. ఓకేనా? ఇలా వస్తుంది అనమాట. ఇలా లోపలికి జాయింట్ వేయడానికి ఖర్చు కావాలి కదా, అందుకని చెప్పేసి ఎక్కువ పెట్టి కట్ చేశాను. ఇప్పుడు గమ్ పెట్టి జాయిన్ చేస్తాను చూడండి, ఇలా వస్తుందండి. ఇలా వచ్చి కట్ వర్క్ వస్తుంది అనమాట సైడ్కి. ఈ కట్ వర్క్ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూపిస్తాను, పైపింగ్ ఎలా వేయాలో కూడా చూపిస్తాను. అన్నీ కూడా కొంచెం కొంచెం చూపిస్తాను. ఇది మనకి పా శాంపుల్ పీస్ కదా, సో మీరే తర్వాత అంతా కూడా కుట్టేసుకోండి. గమ్ పెట్టి జాయిన్ చేశాను కానీ అతుక్కోలేదండి, ఎందుకంటే ఇది పేపర్ లాగా స్టిఫ్గా ఉందన్నమాట, అందుకుని ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేశానండి. ఇలాగా ఇలా చిన్న చిన్నగా డాట్స్ పెట్టేసుకుని దీనిపైన ఇలా నీట్గా పెట్టేసుకుని చేతితోటి అద్దేసుకున్నాను. ఇంకా ఐరన్ చేయలేదు, అందుకు నేనేమో అతుక్కోలేదు. రెండోది కూడా అంతే, మళ్ళీ ఒక కుట్టు వేసానులేండి మిషన్ మీద. ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా చేతితో అద్దేసుకుని దిండు కింద పెట్టేసుకున్నామంటే కొంచెం ఏదైనా పరుపు కింద కానీ దిండుకి అదే మంచం కింద అంటే కింద పరుపు కింద బరువుకి పెట్టేసుకున్నా తొందరగానే అయిపోతుంది. ఐరన్ బాక్స్ బెస్ట్ అండి, ఐరన్ బాక్స్ ఉంటేనే బెస్ట్. దీనిపైన కూడా ఇలా పెట్టేసుకుని ఇలా ఉల్టా సీదా చెక్ చేసుకోండి. నాకు రెండు ఉల్టానే పడ్డాయి, ఇంకా నేను మళ్ళీ మార్చలేదు. ఇలా పెట్టేసుకుని దీని మీద ఇలా ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని చేత్తోటి ఇలా అద్దేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మిషన్ మీద ఎలా కుట్టాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా నీట్గా సర్దేసుకుని గాలికి పెట్టేసుకుంటే ఆరిపోతుంది అనమాట. ఇలా చేతితోటి నీట్గా అద్దుకోవాలి. రెండు మూడు సార్లు ఇలా నీట్గా సర్దుకుంటే ఇలా మధ్యలో ఇలా వస్తుంది అనమాట. బకెట్ నెక్ అంటారు, బకెట్ స్క్వేర్ నెక్. ఇప్పుడు స్టిచ్చింగ్ చూపిస్తానండి, స్కిప్ చేయకండి వీడియోని ఎక్కడా కూడాని. ఇక్కడ చూడండి, నేనైతే కొంచెం ఊడిపోతుందని చెప్పేసి మళ్ళీ టాప్ కుట్టు వేసేసాను. ఇలా మొత్తం కూడా ఎడ్జ్కి కొంచెం దూరం కుట్టు పెట్టేసుకుని కుట్టుకోవచ్చు. ఇలా మొత్తం ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. రెండోది కూడా అంతే, రెండోది కూడా సేమ్ ఇంతే ఇలాగే. ఇది కూడా అయిపోయిందండి. ఇది కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే క్యాన్వాస్ని క్లాత్ మీద పెట్టుకుని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇలాగా నేను కుట్టు వేసాను. కుట్టు వేసిన తర్వాత ఇలా డైరెక్ట్గా కరువు తిప్పే కన్నా ఒక హాఫ్ ఇంచ్ కరువు తిప్పుకుంటే మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. టేప్ తీసేసుకోండి. టేప్ తీసేసుకుని ఇలా ఒక హాఫ్ ఇంచు ఒక హాఫ్ ఇంచ్ ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా మార్కింగ్ వేసేసుకోండి.
ఇలా మొత్తం కూడా హాఫ్ ఇంచ్ కరువు తిప్పుకుంటే షేప్ అనేది బాగా వస్తుందండి, ముడతల కింద రాదనమాట. కట్ వర్క్ షేప్ అనేది ముడతల కింద వస్తే అస్సలు బాగోదు. ఇలా మొత్తం నేను చూపించినట్టు ఒక మూత సహాయంతో ఇలా షేప్ అనేది తెప్పేసుకోవాలి, కట్ వర్క్ షేపు. ఇలా చక్కగా ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలాగా ఇలా కర్వ్ షేప్ అనేది ఇలా ఇచ్చేసుకోవాలన్నమాట, ఒక హాఫ్ ఇంచు విడుతుతోటి. ఇప్పుడు ఏం చేయాలంటే దీని మీద పెట్టేసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. నేనైతే కదలకుండా ఉండటానికి ఒక కుట్టు వేసేస్తున్నానండి. ఇలాగా కుట్టు వేసిన తర్వాత ఇప్పుడు కట్ తిరిగింది కదా, ఇలాగ సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపుతూ అటు ఇటు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. కరువు తిరిగిన తోట చాలా బాగా కరువు షేప్ అనేది వస్తుందండి నేను చెప్పినట్టు చేస్తే. ఇలా మొత్తం కూడా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా మొత్తం కూడా అంతే, సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇక్కడ కూడా అంతే. ఇలాగా అయిపోయింది. దీన్ని కిందకి కట్ చేసేద్దాం ఇంకా ఎగస్ట్రా క్లాత్ని. ఇప్పుడు చూడండి, కొంచెం నీట్గా కట్ చేసుకోవాలండి, ఓకేనా. కుట్టు ఎక్కడుందో దాని పక్క నుంచి కట్ చేయాలి, కుట్టు దగ్గరలో కట్ చేస్తే విడిపోతుంది అనమాట. ఇలాగ చక్కగా ఇలాగ తిప్పుకుంటూ నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తానికి నీట్గా ఇలాగా. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలా రౌండ్గా మళ్ళీ సూదిని కిందకి ది అదే మనం సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ కట్ ఎలాగైతే కుడతామో సేమ్ అలాగే ఇలా ఇలాగ అనండి. కొంచెం కట్స్ ఉన్న చోట ఎక్కడైనా కుట్టు మిస్ అయితే ఈజీగా తెలిసిపోతుంది మీకు. ఇలా అనాలన్నమాట, షేప్ బాగా వస్తుంది. చూడండి, ఇలా తిప్పినప్పుడు కొంచెం మిస్ అయింది ఇక్కడ. సో మనం కుట్టు వేద్దాము. అందుకు నేను చెప్తా ఉంటాను, కుట్టు కొంచెం దూరంగా కట్ చేసుకోవాలి. మరీ దూరంగా ఎక్కువ కట్ చేసుకున్నా కూడా ముడతలు వచ్చేస్తుందండి. కట్ వర్క్ అనేది కట్ షేప్ బాగా రావాలండి. సేమ్ మనకి షేప్ ఎలా వస్తుందో మార్కింగ్ వేసేటప్పుడు కుట్టిన తర్వాత కూడా అదే షేప్ రావాలన్నమాట. మెల్లగా ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇక్కడ కూడా ఇలాగా చక్కగా ఓపెన్ చేసేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఐరన్ చేసేసుకోండి. నేనైతే ఒక టాప్ స్టిచ్ వేయట్లేదు, ఎందుకంటే దారం కలవలేదన్నమాట. ఇలాగా ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, అలా రావాలి. ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా ఉంది, దీన్ని కూడా కట్ చేసేద్దాము. ఇదన్నమాట లుక్ అనేది చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్ట్ కూడా సేమ్ ఇలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. అయితే ఇక్కడ చూడండి, కరువు అనేది బాగా తిప్పకూడదండి. బాగా తిప్పితే మీకు ముడతలు వచ్చేస్తుంది అనమాట. నేను చూపిస్తాను కావాలంటే. ఎప్పుడైనా సరే నేనేం చేస్తానంటే హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని హాఫ్ ఇంచు విడ్త్ అనేది ఒక మార్కింగ్ వేసుకుని ఆ షేపు కట్ షేప్ అనేది హాఫ్ ఇంచులోనే క్లోజ్ చేస్తానమాట. ఇక్కడ ఏంటంటే కొంచెం హాఫ్ ఇంచు కన్నా ఎక్కువ రౌండ్ తిప్పుతున్నానండి, ఎందుకంటే ఒక మూత తీసుకున్నాను, దాంట్లో సగానికి మార్కింగ్ వేశాను. ఈ సగం మార్కింగ్ అనేది హాఫ్ సర్కిల్ అనమాట. హాఫ్ సర్కిల్ తోటి మార్కింగ్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నా అంటే ఒక సిస్టర్ అడిగారు, ఇలాగ హాఫ్ ఇంచు తోటి కరువు తిప్పకుండా నార్మల్గా తిప్పితే బాగుంటుందా అని. అవి ఏంటంటే కుట్టిన తర్వాత చూడడానికి బాగుండొచ్చు, కానీ కుట్టిన తర్వాత ఏమవుతుందంటే మనకి కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు వస్తాయండి. కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు వస్తాయి. అందుకని చెప్పేసి మీరు ఒక హాఫ్ ఇంచుతోనైతేనే బాగుంటుంది. ఇలా నీట్గా ఇలాగ కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్ట్రైట్గా కుట్టు వేసేసుకుని ఆ కట్ వర్క్ షేప్ ఎలా ఉందో అలాగా ఆ కట్ వర్క్ షేప్ లాగే సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా ఇలా నీట్గా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపాలి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా అంతే.
ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట. ఇలా మొత్తం కూడా అంతేనండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపటమే అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. ఎక్కడ కూడా థ్రెడ్ అనేది తెగకూడదు, కట్ అవ్వకూడదు. కట్ అయిందంటే మళ్ళీ పెద్ద తలనొప్పే. అందుకని కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. అందుకనే కొంచెం డార్క్ కలర్ తోటి మార్కింగ్ వేసుకుంటే బెస్ట్. ఇలాగా ఇలా నీట్గా ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇలాగ నీట్గా ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇక్కడ కూడా కట్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కొంచెం కట్ అయింది. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా మొత్తం కూడాని కొంచెం కొంచెం ఎక్కువ కరువు తిరిగితే ఆ కట్స్ అనేవి పైకి ఎత్తినట్టు వస్తాయన్నమాట. అందుకనే మనం ఎక్కువ తిప్పకూడదు, కరువు అనేది హాఫ్ ఇంచులోనే తిప్పాలి. మీకు చూపించడానికి ఈ శాంపుల్ అనమాట. ఇది ఎలాగో కస్టమర్ బ్లౌజ్ కాదు కదా, అందుకని చెప్పేసి మీకు ఇలా చేయకూడదని చెప్పడానికి మెయిను. ఇలా చూడండి, ఇలాగ చక్కగా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కింద నడుము దగ్గర పట్టి ఎలాగా అంటే నడుము దగ్గర పట్టి అంటే ఆ బార్డర్ ఎలాగ జాయిన్ చేసుకోవాలో చెప్తాను. ఇది తీసేసుకోండి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా కొలతలతోటి, అది తీసేసుకుని ఇప్పుడు చుట్టూరా అంటే ఎక్కడైతే మనకి పైపింగ్ వేసుకుందాం అనుకుంటున్నామో పైపింగ్ కూడా వేసుకోవాలి అవసరమైతే, లేదంటే లేదు. ఇలా నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఐరన్ అయినా లేదంటే ఒక టాప్ స్టిచ్ అయినా వేసేసుకోండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి.
ఇక్కడ ఇలా పెట్టేసుకుని మీరు కావాలనుకుంటే తిన్నగా కుట్టు వేసుకోవచ్చు, లేదంటే కరువు తిరిగిన చోట కూడా స్టిచ్ వేసుకోవచ్చు. రెండు రకాలుగా చూపిస్తాను మీకు ఇక్కడ కూడా. ఇలా స్టిచ్ వేసేస్తే మనకి కట్ షేప్ అనేది అలాగా నిలబడి కనిపిస్తుంది. లేదు అలా వద్దనుకుంటే కట్ షేప్ ఎలా ఉందో అలాగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు అనమాట. అది కూడా చూపిస్తాను, రెండు రకాలుగా చూపిస్తాను మీకు. చూడండి, ఇలాగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. చూడండి, ఇలా ఉంటుంది. ఓకేనా? ఫైనల్గా అయితే మీకు మోడల్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే ఆ కట్ వర్క్ ఉంది కదా, షేప్ అనేది దానిపైన కుట్టుకుంటూ వెళ్ళిపోయి కుట్టి విప్పేస్తాను. సో మీకు ఎలా బాగుంటే అలాగా అన్ని రకాలుగా మీరు నేర్చుకునేటట్టు ఈ ఒక్క వీడియోలో చూపిస్తానండి. ఒక్క వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే అసలు ఎలా కుడితే బాగుంటుంది, ఎలా కుడితే బాగోదు అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే కట్ వర్క్ ఎలా ఉందో అలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి. సో ఇది బాగుందా లేదంటే ఆ కట్ వర్క్ పైకి ఎత్తినట్టు వస్తుంది కదా అది బాగుందా అనేది ఇంకా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది అనమాట. కుట్టు విప్పేసేయండి. ఆ సైడ్ కుట్టు వేసాను కదా, అది విప్పేసుకుంటే మనకి షేప్ అనేది తెలుస్తుంది, మీకు రెండింటికి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. చూడండి, వీడియో స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, మీకోసమే స్పెషల్గా ఈ వీడియో. ఓకేనా? చాలామందికి యూజ్ అవుతుంది, అందుకనే నాకున్న పనిని పక్కన పెట్టి మరి ఈ క్లాత్ మీద చూపిస్తున్నాను, నా దగ్గర ఉన్న క్లాత్ మీద. ఓకేనా? ఇలాగా మొత్తం కూడా కుట్టు విప్పేసుకుంటే కొంచెం గట్టిగా వేస్తాను కుట్టు. ఇలా మొత్తం ఓపెన్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం ఓపెన్ చేసేసుకుని ఇప్పుడు చూడండి, ఏది బాగుంటే ఆ టైప్లో కుట్టుకోవాలన్నమాట మీరు. ఓకేనా? ఇదిగోండి ఇది. ఓకేనా? ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను కట్ వర్క్కి పైపింగ్ ఎలా వేయాలో చూపిస్తాను. దీనికోసం క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలండి. పైపింగ్ దేంతో వేస్తున్నారో అది క్రాస్గా ఉన్న క్లాత్నే తీసుకోవాలి. అప్పుడే మీకు కట్ షేప్ అనేది బాగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసేసుకున్నానండి. తీసుకుని వన్ సైడ్ పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని ఫోల్డింగ్ చేసి కుట్టుకుంటున్నాను. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్తున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా మొత్తం కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడే క్లాత్ని కట్ చేసేసుకోండి, కొంచెం ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకోండి, మళ్ళీ ఫోల్డింగ్ చేయాలి. అంటే ఒక మనం పైపింగ్ కోసం క్లాత్ని రెడీ చేసుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ కుట్టేసిన కట్ వర్క్కి ఎలా పైపింగ్ వేయాలనేది. ఇదిగోండి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకుని ఇప్పుడు ఉల్టా సీదా చూసుకోండి. ఉల్టా మన వైపుకు ఉండాలండి, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. ఇలా పెట్టేసుకోండి. సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. ఇలాగ ఎక్కడ సాగదీయకూడదు, సాగదీయకుండానే కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలాగా ఇలాగ సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి వేయాలి. పైకి పెట్టి ఇలా కిందకి మీదకి ఇలా అన్నమాట. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి పెడుతూ రెండో సైడ్ హెమ్మింగ్ చేసేసుకుని ఇలా రెండో సైడ్ కూడా హెమ్మింగ్ చేసేసుకుని ఐరన్ చేసేసుకుంటే లుక్ అనేది బాగుంటుంది. ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి, అప్పుడే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, లేకపోతే రాదు. ప్రాక్టీస్ చేయాలి, ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది, చూస్తే రాదు. ఒకసారి చూసామంటే పదిసార్లు ప్రాక్టీస్ చేయాలన్నమాట, అప్పుడే వస్తుంది. ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ ఇలా సూదిని కిందకి దింపి ఇలాగా, ఓకేనా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. లూజ్ ఇవ్వాలండి, ఆ కట్ వర్క్ షేప్ వచ్చింది కదా కింద, అక్కడ కొంచెం లూజ్ ఇవ్వాలన్నమాట, లేదంటే పైకి ఎత్తినట్టు వచ్చేస్తుంది. ఇలాగా ఇలా లూజ్ ఇచ్చుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం అలాగే కుట్టుకుంటూ వెళ్ళిపోండి, నేనైతే కొంచెమే చూపిస్తాను, ఓకేనా. చూసారు కదండి మీరు అడిగిన డిజైన్ ఎలాగ కటింగ్ చేసుకోవాలి, ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలని. మెథడ్ అయితే ఇదే, సైజుని బట్టి మీరు మారుస్తూ ఉండండి. సో ఫైనల్గా అయితే కట్ వర్క్కి పైపింగ్ కూడా రెడీ అయిపోయింది. నేను కలర్ దారం మ్యాచ్ అవ్వలేదు కాబట్టి మీకు ఫినిషింగ్ ఇలా కనిపిస్తుంది, ఎందుకంటే పైన అంత రెడ్ కనిపిస్తుంది కదా. సేమ్ కలర్ థ్రెడ్ వేస్తే పైపింగ్ చాలా బాగా కనిపిస్తుంది. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.